ఒక భగవంతుణ్ణి మనం పూజ చేస్తే ఎలా పట్టుకోవాలో భగవంతుణ్ణి బాగా తెలుసు మన వాళ్ళకి. ఎవియో లీలల నేల చూపెదవు, ఎవియో లీలల నేల చూపెదవు, ఇంకేమియున్ కోరమెక్కువ, ఏది చూపగదే మా గోదావరి తీర పర్ణ కుటీరవాసము, ఏకపత్ని స్తవనీయము అనర్ఘ రాఘవము సీతాలక్ష్మణోపేతమున్. మాధవ పెద్దివారి పద్యం. ఏమండి కవి ఏమంటున్నాడు ఇక్కడ? ఎన్నో లీలలు చూపించావు, చాలా అవతారాలు ఎత్తి స్వామి, ఆ లీలలేమీ మాకొద్దు. ఏమయ్యా ఒక్కసారి చూపించు మాకు. ఏమిటా లీల? మా గోదావరి.